ఎరగని రీతిలో ఎప్పుడూ లేని విధంగా ఈ 18 నెలల్లో ఇది మూడోసారి పేరెంట్స్ టీచర్స్ మీట్. మీరు వస్తున్నారు, పిల్లలు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. దీంట్లో స్పెషల్ ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా 45,000 స్కూళ్ళకి ఈరోజు జరుగుతుంది. ఆషామాషి కాదు, ముఖ్యమంత్రి గారు ఒక చోట ఒక స్కూల్లో ఉన్నాడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఇంకొక స్కూల్లో ఇంకొక చోట ఉన్నాడు, deputy chief minister Pawan Kalyan గారు ఇంకొక చోట ఉన్నాడు, ఎమ్మెల్యేలు మేమంతా కూడా స్కూళ్ళ వద్దే ఉన్నాము. అంటే ఏమి తెలియజేయాలనుకుంటున్నాం? మేము పిల్లల పట్ల, పిల్లల చదువు పట్ల, విద్యా వ్యవస్థ పట్ల ఈ కూటమి ప్రభుత్వం బాధ్యతగా ఉంది అని తెలియజేయడానికి ఇదొక ఉదాహరణ అని. ఎంత బాధ్యత అంటే వేసుకున్న బట్టల దగ్గర నుంచి కూడా కార్పొరేట్ స్కూల్కి ధీటుగా, ఇంకా లోతుగా మాట్లాడంటే వాళ్ళ స్కూల్ యూనిఫామ్ల కంటే మన యూనిఫామే బాగుంది అనే విధంగా ఆ quality of the material Lokesh Babu దాదాపుగా విద్యాశాఖ మంత్రి నెల రోజుల పాటు అధ్యయనం చేశారు. నెల రోజుల పాటు రాజకీయ రంగు వద్దు, రాజకీయ ఫోటోలు అసలే వద్దు, రాజకీయ జెండాలు, పేర్లు, రంగులు వచ్చే విధంగా ఉండొద్దు. ఆ పసి మనసుల్లో, ఆ బాల్య వ్యవస్థలో, ఆ బాల్య వయసులో పిల్లలకి కేవలం చదువే ముద్దు, ఆటలకి లేదు హద్దు, చక్కగా ఉండాలి పిల్లల యొక్క బాల్యం అనే దిశగా రాజకీయ రంగు ఎట్టి పరిస్థితులు ఉండకూడదని సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేర్లతో పుస్తకాలు. అదేవిధంగా ఈరోజు ఈ యూనిఫామ్ రంగు చూస్తే లోతుగా మీ అందరికీ తెలుసు, గతంలో కూడా చెప్పా, ఆర్మీ లోడ్ చేసిన గన్నులాగా సరిహద్దుల్లో సిపాయిలు ఏ రకంగా తుపాకీ పట్టుకొని ధైర్యంగా స్టౌట్గా నిలబడతారో వాళ్ళని చూస్తేనే మనకి తెలియకుండానే రోమాలు నిక్కబొడుస్తాయి. పేట్రియాటిజం, జాతీయ భక్తి మనకు అందరికీ వచ్చేస్తుంది. మరి ఈరోజు ఇంతమంది పిల్లలను చూస్తుంటే నాకు కూడా అది అనిపిస్తుంది, మన సరిహద్దులు సిపాయిలు ఏ రకంగా నిలబడ్డారో ఈరోజు పిల్లలు ఈరోజు యూనిఫామ్ చూస్తుంటే భావితరాల భవిష్యత్తు, రేపటి పౌరులు ఏ రకంగా దేశ సంరక్షణకి ఒక నాంది పలుకుతారో వీళ్ళ యూనిఫామ్ రంగు ద్వారానే చెప్పొచ్చు అని కూడా మీ అందరికీ తెలియజేస్తుంది. దీనికి టీనేజ్లో మీ కెరియర్ ఓరియంటెడ్గా, యాంబిషియస్గా ఏదైతే అవ్వాలనుకున్నారో అది అవ్వటానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. అంతే తప్ప మళ్ళీ మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ దేవుడు కనుక నా ముందుంటే నేను అడిగేదేంటి, బాల్యంలోకి వెళ్ళాలనుకుంటా. దేవుడు నన్ను వరం అడిగితే ఏం కావాలో కోరుకో అంటే మళ్ళీ నా బాల్యాన్ని ఇవ్వు అనుకుంటా. అంటే అభం శుభం తెలియని చిన్న వయసు, మీకు కేవలం ఆటలు పాటలు చదువు, ఇది తప్ప ఏమీ లేదు, ఇది తప్ప వేరే ఆలోచన అక్కర్లా. అది ఎంత ప్రశాంతమైన జీవితం. ఈరోజు ఈ స్థాయికి వచ్చి వెనక్కి